ఉత్తరం చూద్దామండి. వరంగల్ నుంచి ప్రవీణ్ రాస్తున్నారు. నదీ స్నాన సమయంలో నీళ్లల్లో దీపాన్ని దేంతో వదిలితే మంచిది, దానివల్ల కలిగే ఫలితం ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
చాలామంది నదులలో స్నానం చేసినప్పుడు ప్రవాహంలో దీపాన్ని వదులుతారు.
అవును,
దీనికి నదీ దీపదానం అని ఒక వ్యవహారంలో పేరు ఉంది. ఇందులో అసలు రహస్యం ఏమిటి అంటే, నదిని ఒక దేవతగా, అమ్మవారిగా మనం గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణవేణిగా ఉన్నాయి కదా. గంగే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి నదులున్నాయి. దీపాన్ని వదులుట అనేది ఒక పత్రంలో దీపాన్ని పెట్టి వదిలిపెడతాం. ఆ పత్రం తేలుతూ ఉంది, తేలుతూ ఉంటే మంచిది. ప్రభు అది మునిగింది, దీపం ఏం కావాలి? అందుకే దీపం పెట్టేవారు ఆకులో దీపం పెట్టి, అది దొప్ప కావచ్చు మరోటి కావచ్చు, వదిలిపెడతారు. తాము చూచేంత వరకు ఆ దీపం మునిగిపోకూడదు, తేలుతూ వెళ్ళాలి. తన కళ్ళని కనుచూపు మేర దాటిన తర్వాత అది మునిగినా ఉన్నా నాకు అవసరం లేదు, నేను చూచేంత వరకు మునగకుంటే దీపాన్ని మా తల్లి తీసుకున్నది అని అర్థమట. ఒప్పునా? తల్లి తీసుకుంటే మునుగుతుందా తేలుతుందా? ఆలోచించండి.
మునుగుతుంది,
నదిలో వేసిన దీపం నదిలో మునిగితే తీసుకున్నట్ట, మునగకుండా తీసుకున్నట్ట?
మునిగితే.
మరి ఏం భావన వచ్చింది? అందుకోసమని దొప్పతోటి ఆకుతోటి కొందరు పద్మంలో వదిలిపెడతారు. కమలే అర్పితం దీపం కమలాపతి మాప్నుయాత్ అని శ్లోకం. అంటే కమలంలో దీపాన్ని మనం నదిలో అర్పిస్తే కమలాపతి అంటే శ్రీమన్నారాయణుణ్ణి పొందుతాం.
ఓహో.
ఇలా మోదుగాకుంది, పలాశం అంటాం. మోదుగాకులో దీపాన్ని పెట్టి వదిలిపెడితే పలాశపతి అంటే శంకరుడు, అతన్ని మనం పొందుతాం. మర్రి ఆకులో దీపం పెట్టి వదిలితే వటపత్రశాయి అంటే శ్రీమన్నారాయణుడు, ఆ మహానుభావుణ్ణి పొందుతాం. జిల్లేడు అంటాం కదా, ఇందులో మనం పువ్వు కానీ ఆకు కానీ లేక దాంతో ఒక పాత్ర తయారు చేసి అందులో కానీ వదిలిపెడితే సూర్య భగవానుణ్ణి పొందుతాం. అంటే ఏ ఏ దేవతకు ఏ ఏ పత్రం ప్రియమో ఆ పత్రంలో దీపాన్ని పెట్టి నీళ్ళలో వదిలిపెడితే ఈ నదీమ తల్లి మనను ఆ లోకానికి తీసుకుని వెళుతుంది.
అంటే మనం ఏ లోకానికి వెళ్ళాలి ముందు నిర్ణయించుకొని ఆ దీపాన్ని పెట్టండి, ఆకులో పెట్టండి. మాకు ఏ లోకం వద్దు, పరమాత్మే కావాలి అనుకుంటే ఎలా వదిలిపెట్టినా ఒకటి. దీపాన్ని ముట్టించి ఒడ్డుకి పెట్టి నమస్కారం చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా ఆకు పువ్వు కొందరు కాయలో పెడతారు, మామిడి పండుపై దీపాన్ని పెట్టి వదిలిపెడతారు. అయితే మామిడి పండు మునగదా అంటే న్యాయంగా మునగదు. మామిడి పండు సరి అయినదైతే మునగదు. సరి అయినది అంటే అర్థం ఏమిటి? దానికి రంగులు వేస్తున్నారు కదా. కొత్త రంగులతో కల్తీ అయితే మునుగుతుంది, రంగు లేని మామిడి పండు ఆ నీటిపై నిలుస్తుంది. మామిడి పిందే నిలుస్తుంది, మామిడి పండు నిలుస్తుంది, జామ పండు నిలవదు. కొన్ని పండ్లు ఉన్నాయి ఆగుతాయి, అలాగే కొన్ని కాయలు ఉన్నాయి అవి కూడా ఆగుతాయి. ఇలా వీటిని జాగ్రత్తగా చూచి విడవండి. ఒకటే మాట గుర్తుంచుకోవాలి, ఏ ఆకు ఏ కాయ కాదు, ఏ మనస్సుతో దీపం వదిలిపెడుతున్నారు. దీపదానం అంటాం కదా, దీపదానాన్ని మీరు ఎలాంటి మనస్సుతో వదిలిపెడుతున్నారు అది ముఖ్యం. భక్తితో వదిలిపెట్టండి, ధ్యానంతో వదలండి, నిష్కామనతో వదలండి, పరమాత్మ సేవగా వదలండి తప్ప దీపం వదులుతాను, నాకు అమ్మాయి కావాలి, లేదు నాకు అబ్బాయి కావాలి, నాకు సంతానం కావాలి, అక్కడ బిజినెసేనా? పవిత్రంగా నదిలో స్నానం చేయవు కదా, ఆ తల్లికి దీపాన్ని దానం చెయ్యి, నమస్కారం చెయ్యి. నీకేం కావాలో ఆమెకు తెలియదా? ఎలాగో ఆమె అన్నీ ఇస్తుంది. అడిగితే అడిగిన వాటినే ఇస్తుంది, అడగకుంటే అన్నీ ఇస్తుంది. తల్లి నాకేం కావాలో నీకు తెలుసు, నాకేమొద్దో నీకు తెలుసు, నీకు నేను కోరేదేమిటి? నన్ను నేను అర్పించుకుంటున్నాను, నా మనస్సును నీకు అర్పిస్తున్నాను. ఈ ఒక్క భావన చాలు, అన్నీ సఫలమవుతాయి.
అయితే చాలామంది ఎండిపోయిన విస్తరాకులలో కూడా పెట్టి వదులుతూ ఉంటారు, పర్వాలేదా?
విస్తరాకులు కొన్ని సందర్భాలలోనే వదలాలి, అన్నిట్లో కాదు.
ఆహా.
పితృకార్యాలలో వదిలిపెట్టాలి, శ్రాద్ధ కార్యాలు వదిలిపెట్టాలి, తర్పణాదులో వదిలిపెట్టాలి. అదే మోదుగాకు పచ్చాకు ఉంటుంది, దాన్ని వదిలిపెట్టవచ్చు.
ఆహా.
అదే మోదుగాకు ఎండి విస్తరైతే అది కేవలం తర్పణానికి పనికొస్తుంది.
ఓహో.
ఒకే వస్తువు సమయాన్ని బట్టి ఫలితాన్ని మారుస్తుంది. చక్కెర ఉంది, శనగపిండి ఉంది, నెయ్యి ఉంది, ఈ మూడు కలుపుతాం. గుండ్రగా చేస్తే లడ్డు, పొడుగ్గా చేస్తే మైసూర్ పాకు.
లడ్డు.
పదార్థాలవే. శనగపిండి, నెయ్యి, చక్కెర మూడిట్లో ఉంది. పొడుగ్గా చేసాము మైసూర్ పాకు అంటాం, గుండ్రగా చేసాము లడ్డు అంటాం. అదే ఇంకాస్త పలచగా చేసి ఇలా నాలుగు మూలలు చేసుకుంటాం, పేడ అంటాం. పదార్థం అదే. సందర్భాన్ని బట్టి ప్రయోజనం ఫలితం మారుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆయా ఫలితాలను ఆచరించాలి, పనులు చేయాలి. ఫలితాన్ని పొందాలి పొందకూడదు అనేది కాదు, నాకు ఏ ఫలితము వద్దు, నీ దయే కావాలి, ఈ కోరికతో చేయండి, అన్ని పనులు అవుతాయి.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.